సమావేశం.
అంటే First time civil supplies minister అధికారులతో కలిపి ఎవరైతే వాళ్ళకి సప్లై చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లందరినీ పిలిపించి సమావేశాలు పెట్టి మీరు ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్కి ఎంత తగ్గించి మీరు ఇవ్వగలుగుతారు, మనమంతా ఒక కుటుంబం, మనం ఇక్కడ ప్రజలకి సేవ చేయటానికి చూడండి, మీరు ఆదాయం తీసుకోండి కానీ మీరు దుర్మార్గంగా మీరు దోచుకోవద్దు అని చెప్పి వాళ్ళతోటి మాట్లాడిన తర్వాత ఫైనల్గా కందిపప్పు 181 రూపీస్ ఉంటే దాన్ని 160 రూపీస్కి ఇవ్వటానికి వాళ్ళందరూ అంగీకరించారట.
Yes sir. Yeah yeah yeah
అట్లాగే రైస్, స్టీమ్డ్ రైస్ 55 రూపాయలు ఉంటే దాన్ని 49 రూపాయలకి ఇవ్వటానికి, అట్లాగే రా రైస్ 52 రూపీస్ ఉంటే 48 రూపాయలకి ఇవ్వటానికి ఫస్ట్ అంగీకరించినటువంటి పరిస్థితి ఉందంట.
yeah
అంటే వాళ్ళు చూడండి, అంటే సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టి వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరితోటి ఒప్పించడం అనేటువంటిది ఒక ముందు ఒక పాజిటివ్ ఇండికేషన్.
yeah
అటు సిద్ధార్థ్ జైను ఆ వీరపాండ్యన్ ఇద్దరిని కూర్చోబెట్టుకొని కమ్యూనికేట్ చేసినట్లున్నారు. వాళ్ళు కూడా మాకు ఇంతవరకు ఎప్పుడు ఇలా జరగలేదండి, మీరు కొంచెం వాళ్ళకి వార్నింగ్ కూడా ఇచ్చారు, మీరు కనుక ఇలా కాకుండా కనుక అక్రమాలకు అవినీతికి పాల్పడితే మిమ్మల్ని అందరినీ బ్లాక్ లిస్ట్లో పెడతాను, పీడీ యాక్ట్లు పెట్టి లోపలేపిస్తాను, లేదు మీరు సక్రమంగా చేస్తానంటే మనం ప్రజలకు సర్వీస్ చేద్దాం, మీరు కొద్దిగా ఆదాయం తీసుకోండి, అంతేగాని మీరు దోచుకోవద్దని వాళ్ళకి క్లియర్గా instructions ఇచ్చారని చెప్తున్నారు.
okay. Yes,
మురళి ఒకసారి బయట ప్లే చేయండి, బయట ప్లే చేయండి.
బయట ఉంది సార్. ఎస్, బయట ప్లీజ్.
నేనైతే మనసుప్పి మాట్లాడదామని అనుకుంటున్నాను, మరి మీలో ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ ఏ మాత్రం ఏది దాచకుండా కుటుంబ సభ్యులుగా మనందరం కలిసి ప్రయాణం చేసే విధంగా రేపటి రోజున మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీరు భాగస్వాములే. మీరు వేరే కాదు, మేము వేరే కాదు. ఆ ఆలోచన ముఖ్యంగా ఏంటంటే.
రైట్ మురళి, ఏంటి మురళి ఏం జరిగింది?
సార్ మొత్తం మీద ఏదైతే పౌరు పంపిణీ వ్యవస్థలో పీడిఎస్ రైస్ అడ్డదారులు వెళ్ళిపోతున్న దాన్ని చెక్ పెట్టడంతో పాటుగా ఏదైతే ప్రజలకు అందుతున్నటువంటి సరుకులు ఉన్నాయో ఆ సరుకులు ధరల స్థిరీకరణపై కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టి సారించారండి. ఈరోజు అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ అసోసియేషన్స్ని, అదేవిధంగా కూడా కందిపప్పు డీలర్స్తో పాటుగా మరికొంతమంది వర్గాల్ని, అంటే డీలర్స్, హోల్సేల్ డీలర్, రిటైల్ అందరినీ పిలిచారండి. పిలిచి పెరిగిన ధరల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ధరల స్థిరీకరణకు మీరు అందరూ సహకరించాలని కోరారు. అయితే మొట్టమొదటిసారిగా పౌర పంపిణీ వ్యవస్థ చరిత్రలో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డీలర్స్ని కానీ లేకపోతే డిస్ట్రిబ్యూటర్స్ని కానీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడటం అనేది ఇదే మొట్టమొదటిసారి కావడంతో వారు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు.
ఎస్,
ఇప్పటివరకు ఏ ప్రభుత్వం మమ్మల్ని స్వయంగా పిలిచి మాట్లాడింది కానీ ఏదో జిల్లా కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు పిలిచి మీరు ఇలా చేయండి అని ఆదేశాలు ఇవ్వటం తప్పితే మా కష్ట సుఖాలు అడిగి తెలుసుకున్నది కానీ మాకు ఈ ఇబ్బందులు ఉన్నాయి చేసింది ఎక్కడా లేదు.
ఓకే,
అందుకని మినిస్టర్ గారు చెప్పినట్టుగానే ఎలాగైతే ఆయన సహకరించమన్నారో అలా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. నిజంగా మార్కెట్లో ధరలు పెరిగితే కన్నా మాకు కూడా కొంచెం పెంచమని అడిగాం, ఆయన దానికి కూడా సంతోషం అన్నారు. రేపు 11వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు బజార్లో కానీ లేకపోతే రైస్ మిల్లర్స్ కానీ ఎక్కడైనా సరే ఇలాంటి అవుట్లెట్ పాయింట్స్ ఏర్పాటు చేస్తున్నారట.
ఓకే.
ఆ అవుట్లెట్ పాయింట్స్లో ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే కందిపప్పు, పంచదార, అదేవిధంగా కూడా బియ్యం విక్రయించనున్నారు సార్. ఇది కొంత ధరల స్థిరీకరణకు ఉపయోగపడే మార్గం sir.
Okay, right Murali. First time వాళ్ళు హ్యాపీ, మేము కరెక్ట్గా రూపాయి తగ్గించి ఇచ్చేస్తాం.
Yes sir.
కాకపోతే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎవరైతే ఎలుకలు ఉన్నాయో వాటిని బట్టి బోన్లు వేసేస్తే బెటరు.
Yes.
ఆ ఎలుకలు కనుక బోన్లోకి వెళ్ళిపోతే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఇచ్చేస్తారు. వాళ్ళ మధ్యలో సగం మంది వాళ్ళని చెడగొట్టేది కూడా డిపార్ట్మెంట్లో ఉన్న ఎలుకలే.
Yes sir.
ఆ ఎలుకలు ఆ పక్క పక్కన తిరుగుతుంటాయి అనమాట, గమనిస్తా అటు ఇటుగా. వాళ్ళని కూడా బోన్లు వేసేస్తే పని అయిపోయిద్ది, సిస్టమ్ క్లియర్గా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది.
Set అయిపోతుంది. Yes sir.
వారు అన్నారు కదా, కుటుంబం మనంతా ఒక ఫ్యామిలీ, నేను ఓపెన్గా చెప్తాను, మీరు కూడా ఓపెన్గా చెప్పండి. దాంతో వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, ఎస్ మనం పారదర్శకంగా చేద్దాము. మధ్యలో వాళ్ళు లేకపోతే వాళ్ళు తక్కువగా ఇవ్వచ్చు, మధ్యలో వాళ్ళు ఉండటం వల్ల వాళ్ళకి భారం పడేటువంటి పరిస్థితి ఉంటుంది. రైట్.